నవరాత్రులు మొదలు ఏడో రోజు కదండి. ఈరోజు అమ్మవారికి నైవేద్యం దద్దోజనం చేస్తున్నాను నేను. ఒక చిన్న గ్లాసు బియ్యం నానబెట్టి పెట్టి మెత్తగా ఉడకబెట్టేసుకుందామండి. ఒక గ్లాసు రైస్ కదా, ఒక 5-6 గ్లాసులు వేసుకోవాలి. వాటర్ వేసుకొని మెత్తగా ఉడకబెట్టేసుకుందాం, కొంచెం ఉప్పు వేసి. దద్దోజనానికి రైస్ ఉడికిపోయిందండి మెత్తగానే. స్టవ్ ఆఫ్ చేసేద్దాము. చల్లారాలండి ఇది దద్దోజనం చేసుకోవాలంటే మనం. దద్దోజనానికి రైస్ మెత్తగా ఉడకబెట్టి పెట్టేసాను కదండి, చల్లారింది. ఇప్పుడు ప్రాసెస్కి వెళ్ళిపోదాం మనం. దీన్ని ఇంకా మెత్తగా చేసేసుకోవాలి, స్మాష్ చేసుకోవాలి ఇలాగా. ముందు కొంచెం పాలు వేసుకుందామండి ఇందులోని, అంటే కమ్మదనానికి. కాసిన పాలు ఇవి, కాసి చల్లార్చిన పాలు, గేదె పాలు అండి, పొద్దుక్కడ పాలు ఇవి. బాగా కలిపేసుకుందాము. రైస్లో ఉప్పు వేసాం కదండి, ఇప్పుడు కొంచెం ఉప్పు వేసి సరిపడా ఉప్పు వేసేసుకుందాము. అంటే సరిపోదు, ఒక స్పూను. దీన్ని బాగా కలిపేసుకుందాం. ఇందులో పెరుగు వేసేసుకుందామండి. కమ్మటి పెరుగు ఉండాలి దీనికి. తోడు పెట్టిన పెరుగు అండి ఇది. ఒక కప్పులో వేసి పెట్టాను, వేసేసుకుందాము. ఇది కూడా కలిపేసుకుందాము. దీన్నే కర్డ్ రైస్ అని కూడా అంటారండి. అమ్మవారి నైవేద్యం చేస్తున్నాను నేను దద్దోజనం. ఏడవ రోజు కదండి ఈరోజు. ఈరోజు నేను నైవేద్యం కింద అమ్మవారికి దద్దోజనం చేశాను. కలిపేసానండి పెరుగు పాలుని. ఇప్పుడు పోపుకు రెడీ అవుదాం, పోపు పెట్టుకుందాము. ఇది పక్కన పెట్టేసాను. పొయ్యి మీద బాండీ పెట్టానండి దద్దోజనం పోపుకి. ఆయిల్ వేసాను. జీలకర్ర, ఆవాలు, పచ్చిశనగపప్పు, సాయమినపప్పు వేసుకుందామండి పోపులో.
అలాగే కరివేపాకు. పోపులు వేగుతున్నాయండి. ఇప్పుడు జీడిపప్పు, కొంచెం జీడిపప్పు, అలాగే మిరియాలు, పచ్చిమిర్చి, ఓ రెండు పచ్చిమిర్చి అండి సన్నగా తరిగినవి. అలాగే చిన్న అల్లం ముక్క కోరి కోరి వేసుకోవాలి. వేగాలి ఇవి. వేగాలండి బాగానే. వేగుతున్నాయి కదండి పోపులు. ఇప్పుడు ఎండుమిర్చి, పోపులు వేగినాయి కదండి. ఇప్పుడు చిన్న ఇంగువ ముక్క వేసుకుందాము. చిన్నదండి ఇంగువ ముక్క, చిన్నది కట్ చేసి వేసుకున్నాను. స్టవ్ ఆఫ్ చేసేద్దాము. ఈ పోపుని ఇందులో వేసేసుకుందామండి. దద్దోజనంలో వేసేసుకుందాము. కలిపేద్దామండి. పోపు వేసాం కదా ఇందులోని దద్దోజనంలో, బాగా కలిసేలా కలిపేసుకుందాము. కొంచెం కొత్తిమీర వేసుకుందాం పైన.
పోపు కలిపేసాం కదండి. ఇప్పుడు కొంచెం దానిమ్మ గింజలు వేసుకుందాము పైన. ఏడవ రోజు నవరాత్రి ఏడవ రోజు అమ్మవారి నైవేద్యం దద్దోజనం రెడీ అయిపోయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియపరచండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్.